రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ స్ఫూర్తితో దేశంలో బీజేపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తున్నారన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేరంగి శ్రీదేవి, పార్టీ నాయకులు కొరగంటి సతీష్, రొంగల గోపి శ్రీనివాస్, బోర రామచంద్రరావు, గుర్రాల వెంకట్రావు, నర్సిపల్లి హారిక, పన్నెల లక్ష్మి, సంతోషి, తగరం సురేష్ బాబు తదితరులు గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదర్శంగా తీసుకుని అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. అంబేద్కర్ మహాశయుని ఆశయ సాధనకు అందరూ పునరంకితం కావాలని కోరారు. బీజేపీ నాయకులు యానాపు యేసు, కాలిపు సత్యసాయిరాం, మరుకుర్తి కుమార్ యాదవ్, ఎన్బీవీ ఆచారి, కరుటూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
హారిక గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. మధుమూర్తి గారు వచ్చి ఆయన అమూల్యమైన.